ముందు అది బట్టి గిట్ని గిట్నేసింది.
వినోదా
ఎన్ని కింద
అంతే. అబ్బా చినిగిపోయింది, గుద్దడు బాగుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాపుడాలతో చేపలు పట్టడానికి అయితే వచ్చున్నామండి. మొన్న గుంట చల్లాం కదా, ఆ రోజు అయితే మంచిగానే ఆదాయం వచ్చిందనమాట. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు నాపుడాలు ఎత్తుకొచ్చాము. ఈ చెరువులో చేపలు పట్టడానికి ఎలా వల వేస్తామో, ఏ విధంగా చేపలు పడతాం అనేది వీడియోలో నేనైతే మొత్తం మీకు నీట్గా చూపిస్తానండి. ఏం చేపలు పడ్డాయి, ఎలాంటి చేపలు పడ్డాయి అనేది కూడా చూస్తాము. మాకు అందరికీ సరిపడా వస్తాయా రావా డబ్బులు అనేది వీడియోలో చూద్దాము. ఇప్పుడైతే వల వేసేస్తున్నాము. రెండోసారి వల వేసేటప్పుడు నేను వైనంగా మీకు నీట్గా చూపిస్తానమాట. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసిండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
చూసారు కదండి, రొయ్యలు ఎక్కువ పడితే రొయ్య బిర్యానీ చేయాలంట. మా వాళ్ళైతే రొయ్య బిర్యానీ చెయ్యండి అని కోరుకుంటున్నారు. మన ఛానల్ అయితే మన మేమైతే చాలాసార్లు చేస్తున్నాము రొయ్య బిర్యానీ. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని మా వాళ్ళు రొయ్య బిర్యానీ చేయాలి, రొయ్య బిర్యానీ చేయాలని అడుగుతున్నారు. తప్పకుండా అండి, రొయ్యలు ఎక్కువ పడితే ఖచ్చితంగా రొయ్య బిర్యానీ అయితే అందరూ డిన్నర్ చేసుకుంటాం, పార్టీ లెక్కలో చేసుకొని రొయ్య బిర్యానీ అయితే చేస్తాం అనమాట. కానీ ఇప్పుడు అంతకంటే ముఖ్యం మాకు చేపలు కావాలి. ముఖ్యంగా చాలా మంది వచ్చున్నాము. మొన్న మోటార్ పెట్టి గుంత చల్లినప్పుడైతే మాకు చాలా వర్త్ అండి, చాలా చేపలు అయితే దొరికాయి. మాకు అక్కడ చేసిన కష్టానికి మంచి కూలీలు అయితే వచ్చాయన్నమాట. మంచి కూలీ అయితే దొరికింది. అలాగే ఈరోజు పది మంది వచ్చినాం కాబట్టి పది మందికి సరిపడా చేపలను అయితే పట్టాలి. ఖచ్చితంగా ట్రై చేస్తాము. మీకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తానండి.
ఐదు ఆరు కాకుంటే ఇంక నాకు అటు పంపండి.
చేపలను కూడా చూపిస్తాను, ఎన్ని చేపలు పడితే మనకి అనేది నీట్గా చూపిస్తానండి. ఈ వలని ఏ విధంగా లాగాలి, అసలు ఈ వల పేరు ఏంటి, ఈ వలను పట్టే ఈ వలతో చేపలు పట్టే పద్ధతి ఏంటి, ఆ వేట పేరు ఏంటి అనేది నేను మొత్తం కూడా మీకు వివరిస్తాను.
గో ఆ వల్ల ఆ వల్ల వారికి బట్టి చెప్తా.
ఫ్రెండ్స్, ఈరోజు మేము చేపలు పట్టే పద్ధతి వచ్చి నాపుడళ్ళతో చేపలు పట్టడం అని అంటారండి. ఇంకొకటి కూడా తోపుడళ్ళతో చేపలు పట్టడం అని అంటారు కూడా. ఫ్రెండ్స్, ఈ వల ప్రత్యేకత ఏంటంటే బురదలో ఉన్న చేపను కూడా అమాంతం బయటకైతే వీడ్చుకొని వస్తుందన్నమాట. ఈ వలతో చేపలు పట్టాలంటే చాలా ధైర్యం ఉండాలండి. మునిగి కింద పూస బురదలో నుంచి లాక్కు రావాలన్నమాట. పైగా బాగా అందరికీ ఈత పర్ఫెక్ట్గా వచ్చి ఉండాలి, గజేతగోలు అయి ఉండాలి. అంత పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వలతో చేపలు పట్టడానికి ఎక్కువగా ట్రై చేస్తారు. ఇక్కడ మేము పది మంది చేపలు పట్టడానికి వచ్చిన మేము పది మంది మత్స్యకారులమేనండి. మాకు ఈ విధంగా ఈ వలతో చేపలు పట్టే నైపుణ్యం అనేది బాగా అనుభవం అయితే మాకు ఉందన్నమాట. మాకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. చూద్దరు మీరు కూడా మేము ఎన్ని చేపలు పడతాం అనేది లాస్ట్ వరకు.
లక్క ఏ ఆడకాదు, ఇది ఇది లాగా ఆడలేండి. ఇక్కడికి ఈ పక్క వచ్చి, ఈ పక్క వచ్చి ఎగరలే ఎగరలే సొక్కుల్లా.
వలంతా లాగింది పెద్ద విషయం కాదండి. లాస్ట్ మూమెంట్లో వలను దరికి లాక్కొచ్చిన తర్వాత గో ఈ మూమెంట్లో చాలా యాక్టివ్గా ఉండాలి ప్రతి ఒక్కరూ. పెద్ద చేపలు ఉంటాయి, పెద్ద చేపలు ఎగరతా ఉంటాయి, కింద జల్లలు ఉంటాయి, జల్లలు గుచ్చుకుంటాయి. వీటిలన్నిటిని జాగ్రత్త చేసుకొని ఇక్కడ నైపుణ్యంగా చేపలను అయితే లాగాలి దరికి. ఇక్కడ మా పెద్దవాళ్ళ దగ్గర మేము ఒకవేళ ఈ వేట విధానంగా నేర్చుకోకపోతే ఈరోజు మేము చేపలు పట్టలేమండి. నిజంగా వాస్తవంగా ఏ వలతోనే ఇక్కడ చాలా మంది చేపలు పట్టారు ఈ చెరువులో. ఎవరు కూడా ఇంత పర్ఫెక్ట్గా బయటికి చేపలను అయితే లాగలేదు. ఈరోజు మేము వాళ్ళకంటే వయసులో తక్కువైనప్పటికి కూడా చేపలను చూడండి ఏ విధంగా పర్ఫెక్ట్గా దరికైతే తీసుకురాగలిగామో. మా వాళ్ళైతే ఏకంగా బురదకేసి లాగారండి వాళ్ళని. బురదలో ఉన్న చేపను కూడా లాగినారు బయటికి. ఇదే హైలైట్. ఇది మాత్రం మామూలు హైలైట్ కాదు. ఇక్కడ చాలా లోతు ఉంటుంది, అయినప్పటికీ బురదతో పాటు చేపను బయటికి బయటికైతే తీసుకొచ్చారు. చూద్దాం అసలు ఎన్ని చేపలు వచ్చాయి, ఏం చేపలు వచ్చాయో అనేది. చేపలతో పాటు బురదను కూడా లాక్కొచ్చారండి మా వాళ్ళు గట్టికి. ఇదనమాట ఈ వలతో ప్రత్యేకత. బురదలో ఉన్న చేపలు కూడా బయటికి అమాంతం వచ్చేయాల్సిందే అంతేను. బాగా మునిగి బురద కల్లా పట్టి పూస లాగితే వారికి ఒక్క చేప కూడా మిస్ కాదు. మేమైతే బురదతో సహా లాగేసాము. చూడండి ఎన్ని చేపలు వచ్చినాయో, అన్ని వాలగలండి. వాలగలే మన మేము పట్టడానికి వచ్చింది కూడా వాలగలనే. ఈ పైలట్లు కూడా వచ్చాయి కాబట్టి ఇంకా మాకైతే అదృష్టం బాగుంది. రొయ్యలు కూడా వచ్చున్నాయి. ఇంకా పండగండి. మేము అనుకున్నట్టుగా రొయ్య బిర్యానీ అయితే చేయబోతాం అనమాట.
మొత్తం గట్టి లాగదాం సరిగా.
చిక్కలు
ఇక్కడ మా వాళ్ళందరూ కలిసి నాకు పెద్ద ట్విస్ట్ అయితే ఇచ్చారండి. నేను అసలు దీన్ని ఊహించలేదు. ఒక్కరు కూడా చిక్కాలైతే తీసుకురాలేదు. ఎందుకంటే మనకి ఏం పడతాయిలే చేపలు, ఎంతోమంది వచ్చి పట్టారు ఇక్కడ, మనకేం పడతాయిలే, మనం కూరలకు పట్టుకెళ్తాంలే అనే లెక్కతో వచ్చారనమాట వీళ్ళు. కానీ నేను వచ్చిన సంగతి మాత్రం మర్చిపోయారు. నేను వస్తా వస్తా ఒక రెండు చిక్కాలు తీసుకొచ్చాను, ఎందుకైనా పడతాయి కదా అనే నమ్మకంతో. మా వాళ్ళు మాత్రం పడవనే ఒక నమ్మకంతో చిక్కలు తేలేదు. ఇప్పుడు ఈ చేపలన్నీ దేంట్లో వేసుకోవాలి, ఎలా చేయాలి, ఏం అర్థం కాలేదు. మంచి టేస్ట్ అయితే ఇచ్చేశారు. ఇప్పుడు మా దగ్గర ఉన్న చిక్కాలు నేను తెచ్చిన ఒక రెండు చిక్కాలు మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంక వాటిలలో వేయాలి, అవి కూడా కొంచెం పాడైన చిక్కాలు, పాతవండి, ఎప్పుడో కొన్నటి వాటిలలో ఈ చేపలు వేస్తే ఉంటాయా వెళ్ళిపోతాయా ఏం అర్థం కాలేదు. నన్నైతే బాగా డ్రల్ చే డల్ చేస్తారు వీళ్ళు. చూద్దాము వీలైనంత వరకు. ముందైతే నేను ఈ చేపలు నీట్గా కడిగేస్తాను. వీటి మీద ఉన్న బురద అంతా పోయేలాగా నీళ్ళైతే చల్లుతున్నానండి. వీటిలలో ఏ ఒక్క చేప కూడా నష్టపోకూడదు, అంటే చనిపోకూడదు. వీటిలో మాకు ఏ చేప కావాలో ఆ చేపని వారికే తీసుకుంటాము. మిగతా చేపల్ని మళ్ళీ రిటర్న్ వదిలేస్తాం అనమాట నీటిలో. అందుకని అంత త్వరగా గ్రేడింగ్ అయితే చేస్తాము, అందరూ త్వర త్వరగా చేస్తాము. మిగతా చేపలు ఇందులో వదిలేస్తే కరెక్ట్గా ఒక నెల కల్లా మళ్ళీ మాకైతే పట్టుదలకి పట్టుకైతే వచ్చేస్తాయి అనమాట. మేము పట్టుకోకపోయినా ఏరే వాళ్ళు పట్టుకుంటారండి, అది మంచి విషయమే. ఒకవేళ మాకు తక్కు మేము వస్తామో రామో, కానీ ఏరే వాళ్ళు పట్టుకున్నట్టు కూడా అవకాశం ఉంటుంది. చిన్న చేపలు అయితే వదిలేస్తాము. మాకు కావాల్సింది జల్లలు, ఒక పెద్ద సైజు పైలట్లు, వాలుగులు, వీటిని అయితే మేమైతే తీసుకుంటాం అనమాట. మిగతా చేపలు ఏవి వచ్చినా కానీ వదిలేస్తామండి నీటిలో. చూడండి మీరు వీడియోలో కూడా.
ఏడ్రా వాళ్ళకు వాళ్ళకు వాళ్ళకుడా.
జల్లలు గ్రేడింగు, అలాగే వాలుగుల గ్రేడింగు, జిలేబులు పెద్ద సైజు జిలేబులు గ్రేడింగ్ అన్నీ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది చూడండి జల్ల టెంకాయ జల్లలు అండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. ఇవైతే మన వాళ్ళకైతే వచ్చినాయి, అదృష్టం బాగుంది. వీటిని అయితే జాగ్రత్త చేస్తున్నాం. వీటిని అందరూ కూరకైతే తీసుకుంటాం. ఎక్కువ చేపలు వేస్తే ఒకవేళ పది కిలోలు వస్తే మాత్రం అందరూ తలా ఒక కిలో కూరకైతే తీసుకుంటాం అనమాట. మిగతా చేపలు అయితే అమ్మేసుకుంటాము. వాలుగులు అయితే ఇన్ని వస్తాయని అనుకోలేదు, బాగానే వచ్చినాయి వాలుగులు. ఇంకా జిలేబులు బాగానే వచ్చినాయండి. ఇట్లా గ్రేడింగ్ చేస్తా ఉన్నాము. త్వర త్వరగా ఎంత త్వరగా మేము గ్రేడింగ్ చేస్తే చేపలన్నీ ప్రాణంతో ఉంటాయి. వాటిని మిగతా మిగతా చేపలని నీటిలోకి విడిచిపెట్టేస్తాం అనమాట. మళ్ళీ వెళ్ళి ఏరే చోట వలేసి లాగుతామండి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ లాగామంటే మేము వదిలిపెట్టిన చేపలే మాకు వస్తాయి. అందుకని పక్కకి వెళ్ళి ఏరే చోట లాగుతాం అనమాట. ఇదేనండి చేసేది. మా పెద్దవాళ్ళు మాకు నేర్పించింది ఇదేను. మనకి ఏది కావాలో అయ్యే తీసుకోవాలి. మిగతా చిన్నవి ఏదైనా చేపలు వచ్చినా కానీ వాటిని విడిచిపెట్టేయండి అని మా పెద్దవాళ్ళు అయితే ఎప్పుడూ చెప్తూ ఉంటారు మాకు. వాళ్ళ మాట ప్రకారంగానే మేము చేస్తూ ఉంటాం అనమాట ప్రతి ఏట్లలో. ఇప్పుడైతే చేపలు అయితే గ్రేడింగ్ చేసుకోండి, మిగతా చేపలు విడిచిపెట్టేసాము.
మళ్ళీ రెండోసారి వల అయితే వేస్తున్నాము. ఇక్కడ చేరి మేము వల వదులుతా ఉన్నాం, మిగతా వల వల లాక్కుంటూ వెళ్తూ ఉన్నారు. ఒక రౌండ్గా ఒక రౌండ్గా యూ యూ షేప్లో వల చుట్టుకొచ్చి మళ్ళీ దరికైతే లాగుతూ ఉంటాం అనమాట. ఇది రెండోసారి మళ్ళీ వాళ్ళని అయితే లాగుతున్నాము. ఇందులో మనకి ఏం చేపలు వస్తాయి అనేది చూసేద్దామండి. ఫస్ట్ సారి అయితే చూశారు కదా, ఈసారి ఏం చేపలు వస్తాయో చూద్దాం.
పరిగెత్తండ్రు
ఇది గడ్డి చేప అండి.
ఇది వరకున్న దాంట్లో
పెద్ద సైజులు ఎత్తాను, చిన్న మళ్ళీ మళ్ళీ లాక్కొస్తాను.
జలవా?
ఒకటి ఎగిరి వెళ్ళిపోయింది మూడు
ఏదిరా ట్యాక్స్ పీసులన్నీ దీంట్లోనా?
ఇగో అచ్చా గడ్డి చేప.
అదే కదా ఇందా పడింది.
ఇందా పడింది గడ్డి చేప. గడ్డి చేప
వేసి అదే చేసి అమ్మేస్తారా? అదంతా
వాలగండి, ఇది వాలగా.
పట్టు.
ఇది
ఇద్దరు
ఇప్పుకి నా మనకు నచ్చిన చాలు.
ఇంకో వాళ్ళని చూడరా.
లేరా?
పైలట్లు పైలట్లు అండి.
ఇద్దరు వాళ్ళుగా ఇది.
ఇగో ఏదో బుట్ట బుట్ట బుట్ట
చెప్పాడురా,
బుట్టాడు.
చెప్పాడు. మా ఇదంతా బిగ్గు కాదు ఉంటే
నేను చెప్తా ఉంటే నీకు చేత కాదు
పులిసిపోతువా?
వేసి బుట్టకాయ బుట్టకాయ
బుట్టకేసి
బుట్ట బుట్ట పెట్టు.
పెట్ట పెట్ట.
ఆ రెక్కల కింద పెట్టుకో చెయ్యిని. వాళ్ళకి పడతలా
సరికారం అంటే అటు పీస్ పట్టుకోండి.
ఎర్ర నువ్వా?
హాయ్ అండి, చాలామంది వాళ్ళకని క్యాట్ పీస్ అంటున్నారు. క్యాట్ పీస్ అంటే ఇదండి. ఇది మన ఇండియాలో బ్యాన్ చేస్తున్నారు. దీన్ని పట్టకూడదు, అమ్మకూడదు, తినకూడదు కూడా. అందుకని విడిచిపెట్టేస్తున్నాం.
బ్రిటిష్ వారికి సంబంధించిన చేప అది.
వాళ్ళకంటే అది వేరే అండి, వాళ్ళకనేది వేరేగా ఉంటుంది.
యారీ గమ్ముగా అయిపోయినారు. అతను మాట్లాడుతూ మాట్లాడినా ఏదిరా?
జల్ల జల్ల ఆయన చేస్తున్నా మీరు. అవును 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 అవును.
అవును అవును. రే రే ఏడు నుంచి ఏడు నుంచి లాక్కుంటా పోరా, ఏడు నుంచి లాక్కుంటా పోరా.
ఎడవులేస్తారు కింద.
ఏడు మధ్యలో పట్టుకుంటాడు. దాని తడి పడుతుంది నీకు. లాగు లాగు లాగు. పంట పంట జరుపుకుంటా పండి అటు కొంచెం ఓ రెండు అడుగులు ఒక రెండు అడుగులు వేసుకుంటా పండి.
ఫ్రెండ్స్, ఈ ప్లేస్లోనే రెండు సార్లు అయితే దరికైతే వాళ్ళతో చేపలు లాగినామండి, బాగానే వచ్చినాయి. ఇప్పుడు ఈ ప్లేస్ నుంచి ఏరే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ వలంతా నీట్గా చేందుకుంటున్నాము. వచ్చిన చేపలు ఈ వలకి ఏదైనా కందరాలు ఏమైనా చేస్తుంటాయా, రంధ్రాలు ఏమైనా చేస్తుంటాయని చెక్ చేసుకుంటూ వాటిని అన్ని కుట్టుకుంటూ ఈ వలకి ఏదైనా ముళ్ళులు పుల్లలు ఇలాంటివి ఏదైనా ఉంటే వాటిని నీట్గా క్లీన్ చేస్తూ ఈ వల అయితే నీట్గా చేందుతున్నామండి. ఏరే ప్లేస్లో వేయాలంటే వల నీట్గా ఉండాలి కదా, శుభ్రంగా ఉంటే వల మనం వేయగలుగుతాము. మధ్యలో పుల్లలు అలాంటివి ఏమైనా ఉంటే వేయలేము అనమాట. అందుకని మేమైతే వల చేస్తా ఉన్నాం. కొంతమంది ఏం చేస్తున్నారంటే మేము ఇప్పటి వరకు పట్టిన చేపల్ని చిక్కాలలో వేసుకొని చేపల కంపెనీకి అయితే తీసుకెళ్తున్నారండి. వాటిని వేసామని వస్తారనమాట. వాటికి ఎన్ని డబ్బులు వస్తాయో ఏమో తెలియదు. మొత్తానికైతే ఇలా జరుగుతుంది. ఫ్రెండ్స్, కొన్ని చేపలు అయితే అమ్మేమండి. కొన్ని చేపలు వచ్చి ఉన్నాయి చిక్కంలోనే. అమ్మిన చేపలు పర్వాలేదు, కొంచెం వర్త్ అనిపించింది వచ్చినందుకు. ఇంకా పొద్దుపోయిన దాకా బాగా చీకటి పడిన దాకా చేపలు అయితే ఇదే విధంగా పడతాము. ఇప్పుడు వాళ్ళు వచ్చి అటు లాగుతాం అనమాట. అటు అటు పెడతాము. ఈ కెమెరామెన్ వచ్చి అటు తిరిగి వస్తాను, నేలలోకి రాలేదు కాబట్టి. ఇదండి, చూద్దాం ఇంకా ఏం జరుగుతాయి, ఎన్ని చేపలు దొరుకుతాయి, ఎలాంటి చేపలు దొరుకుతాయో చూసేద్దాం వీడియోలో.
లాకరా కలత అలా కొట్టాడు రా మనగా. ఏ పడతరా మా తండ్రి. వెళ్ళిపోయింది వాళ్ళ.
అయ్యి చేపలన్నా తెల్తా అంటే రే ఆ డోర్ ఇట్లా లాగండి ఇటా.
కట్టుంది కానీ
గుచ్చుకున్నాడు
ఏ
ఒరే ఉన్నారా రే, లాగబాకుండా ఉండండి, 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 వాళ్ళు రానిరా. రే డైర్ లెక్క వెళ్తాండా. ఒరే అద్దురా మనకి గో వెళ్తారా చేపలు నాకు వెళ్ళిపోతాయిరా.
అటు పోలే
వెళ్ళిపోతే ఉంటా.
పోలే పోలే పట్టుకో పట్టుకోండి అట.
అదే అది పగలు కొట్టేస్తాం అది.
పని కూడా
ఏమైనా నుంచి కొట్టేదా?
పగలు కొట్టేస్తుంది.
ముందు అది బట్టి గిట్ని గిట్నేసింది.
రాని రాని.
గిట్నేసి గిట్నేసింది. మళ్ళీ ఇంకోటి ఉందిరా.
ఒకటి కాదురా.
అది కాదు అంటున్నా. వేసిన గిట్టినట్ట నేలలో వదిలితే
ఏడ్రా రే, రా అతను పట్టుకోలేవురా.
అది కూడా గిట్టిన.
ఏ అవి పగలు కొట్టేస్తావు. ఎర్ర ఎంత పట్టుకుంటారా? ఏ చిన్నవి కూడా బానీ బాకట్రా.
మొత్తం వేసిరా.
టిప్ టాపర్ బాగుంటారు బాగుంటానంటే పెద్ద మీద పడిపోతున్నాం.
లోపలికే వాళ్ళు వేరు దగ్గర కదా.
కష్టపడలేక లాస్ట్ చేపలు బాగుకొట్టుకుంటాము.
ఎడైనా బొక్కలు వెళ్ళిపోతున్నా చూసి.
వలదులు అట వలదులు పట్టుకట రే నువ్వు వదులు అలా
చిక్కం బాగా పట్టు, చిక్కం బాగా పట్టు.
అదేంట్రా బోన్లో చేద్దామా?
అందరిది అందరిది.
ఏ నవీన్ అడగరా. ఒరే యా మధ్యలో ఒక్కడ కొండేరా మధ్యలో నువ్వు ఒక్కడే.
అలా వాలేసం రారా.
పండి ఈ మధ్యలోకి వెళ్ళండి అందరూ.
లాగి కొంచెం పోసట్టదే తెలిసిపోతుంది.
ఫ్రెండ్స్ చాలా పొద్దుపోయింది. వలనైతే నీట్గా గుంజేసి చేందేస్తా ఉన్నాము. ఇంటికైతే బయలుదేరే టైం అయితే అయింది కాబట్టి మనకి ఎక్కువగా చిన్న జిలేబీలే పడ్డాయి. ఆ చిన్న జిలేబీలని తీసుకెళ్ళి తక్కువ రేట్ అండి, చాలా తక్కువ రేటు పడ్డాయి. తక్కువ రేటుకి అయితే అమ్మేసాము. ఇంకా మిగతా చేపలు చూద్దాం.
ఇది ఇది పట్టుకొని పండి లోపలికి. అదిగో ఇప్పేవానికి తెమ్ము వచ్చేస్తుంది అది.
నా దిప్పే కదా కుత్తికి కడదాం.
కుతికే అదే పురిచిని పురినైనా వినోదా గిట్లది
ఎన్ని కింద
అంతే. అబ్బా చినిగిపోయింది. గుద్దడు బాగుంది ఇదా.
ఫైనల్గా మేము పట్టిన చేపలు అయితే ఇవ్వండి.
ఇప్పు
ఒక్క రోజులో జస్ట్ మిస్ కాకుంటే చేపలన్నీ ఒక్కటి కూడా మాకైతే వచ్చిండేటి కాదు. ఎట్టో మేము వెళ్ళి లాస్ట్ మూట్లో లాగేటప్పుడు ఒక చేప గుద్దితే చిక్కం చూడండి ఏ విధంగా చినిగిపోయిందో, దానికి ఉన్న కుట్లన్నీ వీడిపోయినాయండి.
అయ్యో పడిపోతాను కదా.
ఏ చేపలో నీటిలో ఉండేటప్పుడు కానీ గుద్దుంటే మేము చేపలు పట్టుకొని అన్నీ వచ్చేటప్పటికి ఒక్క చేప కూడా ఉండదు అనమాట, మొత్తం వెళ్ళిపోయినట్టు. ఇక్కడ చూడండి పెద్ద సైజు వాలుగలు అయితే ఉన్నాయి.
వేసి పట్టేయండి,
ఇక్కడ పెద్ద సైజు వాలుగలు వచ్చి ఏరే వాళ్ళు కుకింగ్కి అయితే అడుగున్నారండి, వాళ్ళు తీసుకుంటారంట.
మీ ఇష్టం. ఎట్టైనా మండి సన్నయ్య ఒకటి ఎక్కడ పంపిస్తారంటే మీ ఇష్టం అది.
తినామంటే రెండు మూడు
మరి మరి వాళ్ళు ఎట తింటారో తెలీదు, తింటారండి వీటిని. ఒకప్పుడు మా పెద్దవాళ్ళు కూడా తినేది, ఇప్పుడైతే తినరు. ఒళ్ళు నొప్పులు వస్తాయి ఈ చేపను తింటే, ఒంట్లో ఉన్న రోగం బయటపడిందని అంటారు కుర్రవాళ్ళు, అలాంటి వాళ్ళు తింటారనమాట. కాకుంటే వీళ్ళు అడుగున్నారు పెద్ద సైజు వాలుగులు మాకు వంటకి కావాలి అని అడుగున్నారనమాట. అంటే వాళ్ళ కోసంగా సపరేట్ అయితే చేస్తున్నాం పెద్ద వాలుగులు, మిగతా వచ్చి కంపెనీకి అయితే వేసేస్తామండి.
బాగా చిక్కం బాగా లాగరు పైకా లాగద్దులే కానీ
ఇది ఫ్రెండ్స్ చూశారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.